గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జనచైతన్య వేదిక, ఠాగూర్ మెమోరియల్ థియేటర్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అక్షర యోధుడు రామోజీరావు సంస్మరణ సభ ఘనంగా నిర్వహించారు. జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణరెడ్డి, ఈనాడు ఆంధ్రప్రదేశ్ editor M Nageswararao, Telugu Desam M P Lavu Srikrishnadevarayalu, M L A Galla Madhavi, Janasena M L A Mandali Buddhaprasad, Congress నేత తులసిరెడ్డి, సిపిఐ, సిపిఎం నేతలతో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. సామాన్య రైతు కుటుంబం నుంచి స్వయం కృషితో తెలుగు జాతి గర్వించే స్థాయికి ఎదిగిన రామోజీరావు నుంచి నేటి యువత దృఢ సంకల్పం, క్రమశిక్షణ అలవరుచుకోవాలని వక్తలు సూచించారు. సమాజ రుగ్మతలపై నిరంతరం పోరాడిన సామాజిక విప్లవకారుడిగా రామోజీరావును అభివర్ణించారు. ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ప్రభుత్వానికి ధీటుగా సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టిన ఏకైక వ్యక్తి రామోజీరావు అని కీర్తించారు. రామోజీరావు నిరంతర శ్రమజీవి, స్వాప్నికుడు, ధన్యజీవి అని, అలాంటి వ్యక్తి తెలుగువాడు కావడం అదృష్టమని ప్రముఖులు పేర్కొన్నారు.
ఒక వ్యక్తి సమాజాన్ని మార్చగలడు అని అంటానికి రామోజీరావు గారే అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవం కోసం మొదలు పెడితే రామోజీరావు గారు దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఆ ప్రజల దగ్గర ఉన్నటువంటి మనోభావాల్ని, ఈ రాష్ట్రానికి ఆత్మగౌరవం ఎంత ముఖ్యమని తెలుగు వాళ్ళకని చూపించి ఈనాడు పేపర్ ద్వారా మరి నిరూపించిన వ్యక్తి. మామూలుగా ఏదైనా ఒక ఆర్గనైజేషన్ ఆ వ్యక్తి కనుక చనిపోతే చాలా చోట్ల నేను చూశాను, ఆ వ్యక్తి మీద ప్రభావంతోనే నడుస్తూ ఉంటుంది, వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్. కానీ వ్యక్తితో సంబంధం లేకుండా రామోజీరావు గారి ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ గా నడుపుతూ అంతకంటే ఇంకొక వంద సంవత్సరాల ముందే విధంగా దీనికి పునాదులు వేసి వెళ్లారు. నిజంగా ఆయన ధన్యజీవి అని చెప్పి నేను మనవి చేసుకుంటాను.
ఎందుకంటే అనేక రకాలుగా తుఫాన్లు కానీ భూకంపాలు కానీ ఈ రాష్ట్రంలో వచ్చినప్పుడు ప్రభుత్వాలకు ధీటుగా ఒక సేవా కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రామోజీరావు గారు అని చెప్పి బలంగా నమ్మేటువంటి వ్యక్తుల్లో నేను ఒకడిని. నేను మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, నేను ఉదయాన్నే లేచినప్పుడు నలుగురిని నలుగురు గురించి ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటా. ఒకటి నాకు పుట్టించినటువంటి అల్లాకి, రెండు మా తల్లిదండ్రులకి, మూడు నాకు చదువు చెప్పినటువంటి గురువు గారికి, నాలుగు రామోజీరావు గారికి.
నేను ప్రముఖులుగా ఉన్న చాలా మందిని చూసి విన్నాను. నువ్వు ఎన్ని గంటలు పడుకుంటావు అంటే తొమ్మిది గంటల ETV వార్తలు చూసిన తర్వాత పడుకుంటాను. అంటే తొమ్మిది గంటల ETV వార్తలు అనే దాని వెనుకున్న వారికి ఉన్నటువంటి ఒక నమ్మిక ఏమంటే, రాజకీయ పరిణామాలు కానీ ఇతర అంశాలు కానీ ఈనాడు ఈటీవీలో విశ్వసనీయతకి మారుపేరుగా నూటికి తొంభై తొమ్మిది శాతం వాస్తవాలకు దగ్గరగా ఉంటాయి అనేటువంటి ఆ గొప్ప నమ్మికని ఇంత సుదీర్ఘకాలం నిలబెట్టుకోవటం అనేటువంటిది, అలాంటి అంకితభావం కలిగినటువంటి వ్యక్తులు అరుదుగా దొరుకుతారు.
మామూలుగా కమ్యూనిస్టు కార్యకర్తలు ఏమంటారు? ప్రజలే చరిత్ర నిర్మాతలు ఆయనట్టు నమ్మిన ఆయన. అందుకనే ప్రజలే చరిత్ర నిర్మాతలు నమ్మారు కాబట్టి ఆయన ప్రతిదీ ప్రజల సెంట్రిక్ గా ఆయన అన్ని విషయాలని చేశాడు. చూడండి, మనకి ప్రజల వద్దకు ప్రపంచాన్ని తీసుకెళ్లాడు ఈనాడు ద్వారా. ఏ అంశమైనా తీసుకోండి, ప్రజల సెంట్రిక్ గా చేశారు.
లేటెస్ట్గా చెప్పాలంటే రైతు చట్టాలని, రైతు చట్టాలు కేంద్ర ప్రభుత్వం చేసినప్పుడు దాని మీద ధైర్యంగా ఆ సరైన కాదని ఎడిటోరియల్ రాసింది ఈనాడు. బహుశా మీరు అందరూ చదివి ఉంటారు. అంటే ప్రభుత్వాలు ప్రభుత్వాలు ప్రజలకు నష్టం కలిగించేటువంటి విధానాలు చేపట్టినప్పుడు నిర్మోహమాటంగా ఎటువంటి అరమరికలు లేకుండా ఖండించడం కానీ, ప్రజల పక్షాన నిలబడటం కానీ ఈ పత్రిక ద్వారా ఆయన ప్రజలకి ఏ రకంగా చేరువయ్యారనేటువంటిది మనకు స్పష్టంగా కనపడతా ఉంది.
రెండు వేల ఇరవై రెండు నవంబర్ పద్నాలుగు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముప్పై రెండు మార్గదర్శి కార్యాలయాల్లో ఒక్క చిట్టు కూడా జరగటంలా, నడవట్లా. కొన్ని వందల కోట్ల రూపాయలు వ్యాపారం మొత్తం పోయింది. కానీ ఒక్క రోజు కూడా దాని గురించి వెనక్కి తగ్గలేదు, దాని గురించి ఒక్కరికి ఫోన్ చేయలేదు. ఇది ఇప్పుడే కాదు, రెండు వేల ఆరులో మార్గదర్శి మీద జరిగినటువంటి దాడి సమయంలో కూడా ఒక్కసారి కూడా ఆయన ఎక్కడ ఒక చెల్లించల. ఒక్కసారి ఒక కేంద్ర స్థానాల్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ ఇక్కడ కానీ ఒక రాయబారం నడపడం కానీ ఒక మాట చెప్పడం కానీ ఇండైరెక్ట్ మెసేజ్ పంపించడం కానీ చేయరు. నేను అవసరమైతే సైకిల్ మీద వచ్చా, మళ్ళీ సైకిల్ వేసుకొని తిరుగుతా, I don't care అనేలాంటి వ్యక్తిత్వం అది. మళ్ళీ సైకిల్ వేసి వెళ్తానని చాలాసార్లు చెప్పాడు. కుటుంబ సభ్యులు కూడా చెప్పారు, our group is at risk now if something happens. ఎందుకంటే ఆర్థిక సంస్థలు అనేది అతి సున్నితమైనటువంటి వ్యాపకాలు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నటువంటి ఖాతాదారుల్లో ఒక్కరు కూడా మార్గదర్శి వెళ్ళి నా డబ్బులు నాకు ఇచ్చే, మీ మీద నాకు నమ్మకం లేదు అని ఒక్కరు కూడా అనలా. సో అట్లా ఆయన చేసుకున్నారు. అంత గొప్ప. దానికి కారణం ఏంటంటే మార్గదర్శిలో ఉన్న ప్రతి పైసాకు పూచి నాది అని ఒక నాలుగే నాలుగు మాటలు ఈటీవీలో చెప్పాడు. ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. దాంతో ఎక్కడికక్కడ అందరు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అన్ని ప్రాంతాలు భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తమిళ, తెలంగాణ అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, అట్లానే కర్ణాటక, తమిళనాడు, ఈ రాష్ట్రాలన్నింటిలో బ్రాంచెస్ ఉన్నాయి, చాలా బ్రాంచెస్. కానీ ఒక్కరు కూడా వెళ్ళి నా డబ్బులు నాకు ఇవ్వమని ఒక్కరు కూడా అడగల.